Hi friends, welcome to blessy bangaram. మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి dwakra మహిళలకు అలాగే మహిళలకు సంబంధించి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం మరోసారి మహిళలను ఆర్థికంగా బలోపేతం చేయడానికి పలు రకాల సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నట్లుగా తెలుస్తోంది. సో dwakra మహిళలకు మన యొక్క ప్రభుత్వం వారు మరో పథకాన్ని ప్రారంభించబోతున్నారు. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. dwakra మహిళలకు మరో గుడ్ న్యూస్, ముప్పై వేల రూపాయల ఆదాయం వరకు అందిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం మరోసారి మహిళలను ఆర్థికంగా బలోపేతం చేయడానికి పలు రకాల సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నట్లుగా తెలుస్తోంది. ఈ క్రమంలోనే dwakra మహిళలకు కూడా ప్రభుత్వం మరొక అవకాశాన్ని కల్పించినట్లుగా తెలుస్తోంది. స్వయం సహాయక సంఘాల సభ్యులకు సైతం రుణాలను అందించి ఎలక్ట్రికల్ వాహనాలను కొనుగోలు చేసేలా ప్లాన్ చేస్తున్నారట. డ్రైవింగ్ లైసెన్స్ ఉండి ఆసక్తి కలిగిన మహిళలను ఎంపిక చేసి మెప్మా ఆధ్వర్యంలో శిక్షణ కూడా ఇస్తారట. దీని ద్వారా బైక్ హ్యాండిల్, ఆటో స్టీరింగ్ పట్టుకొని మహిళలు సైతం ఆర్థికంగా ఎదిగేందుకు ప్రభుత్వం ప్రత్యేకించి మరీ చర్యలు తీసుకునేలా ప్లాన్ చేస్తుంది. dwakra గ్రూపులలో ఉన్న సభ్యులు ఆసక్తి ఉన్నవారు బైక్, స్కూటీ, ఆటోలను కూడా సబ్సిడీ ద్వారా అందించే అవకాశం ఏపీ ప్రభుత్వం కల్పిస్తున్నది. స్కూటీ, బైక్కు పన్నెండు వేల రూపాయలు, ఆటోకు ముప్పై వేల రూపాయల వరకు సబ్సిడీ ఇవ్వబోతున్నారు. వీరికి సంబంధించి పూర్తి వివరాలకు జిల్లాలో ఉండే మెప్మా అధికారులను సంప్రదించాల్సి ఉంది. ఇప్పటికే వెయ్యి ఎలక్ట్రికల్ వాహనాలు, స్కూటీలను కూడా కొనుగోలు చేసింది. డ్రైవింగ్ లైసెన్స్ ఉండి ఆసక్తి ఉన్న మహిళలకు ర్యాపిడో సంస్థతో ఒప్పందం కుదుర్చుకొని మరీ వీరికి ఆర్డర్లు వచ్చేలా చేస్తున్నారట. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తిరుపతి, విశాఖపట్నం, విజయవాడ వంటి నగరాలలో మొత్తం మీద ఎనిమిది ప్రాంతాలలో ఐదు వందలకు పైగా వీటిని నడుపుతున్నట్లు తెలియజేస్తున్నారు. ఇలా బైకు పైన మహిళలు ప్రతి నెల పదిహేను నుంచి ఇరవై వేల రూపాయల ఆదాయం సంపాదిస్తున్నారట. ఇక ఆటోల ద్వారా అయితే ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల వరకు సంపాదిస్తున్నారని తెలుపుతున్నారు. ఇవే కాకుండా మహిళల కోసం డ్రోన్లు కూడా సబ్సిడీ రూపంలో ఇచ్చేలా ప్రభుత్వాలు ఆలోచిస్తున్నాయట. రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వందల మందికి పైగా మహిళలకు ఇచ్చే నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తోంది. ఇవే కాకుండా మరికొన్ని పథకాల వల్ల dwakra మహిళలను ఆర్థికంగా బలోపేతం చేయడానికి ప్రయత్నిస్తోంది ఏపీ ప్రభుత్వం.
సో ఫ్రెండ్స్, చూసారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి dwakra మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి ఏపీ కూటమి ప్రభుత్వం మరొక సంచలన నిర్ణయం అయితే తీసుకుందండి. సో మహిళలను ఆర్థికంగా బలోపేతం చేయడానికి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క ఆలోచన చేసినట్లుగా తెలుస్తుంది. సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరూ కూడా dwakra గ్రూపుల్లో ఉన్న మహిళలే ఉన్నారండి. దాదాపుగా మహిళలందరూ కూడా dwakra గ్రూపుల్లోనే ఉంటున్నారు. సో ఎవరు కూడా dwakra లో లేము అన్న వాళ్ళైతే ఉండరు. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే dwakra గ్రూపుల్లో ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారికి స్వయం సహాయక సంఘాలు అంటే మన యొక్క మెప్మా dwakra మహిళా సంఘాల సైతం రుణాలను అందించి ఎలక్ట్రికల్ వాహనాలు కొనుగోలు చేసే విధంగా ఏపీ ప్రభుత్వం వారు ప్లాన్ చేస్తున్నారు. మీకు డ్రైవింగ్ వచ్చి లైసెన్స్ ఉండి మీకు ఆసక్తి కనుక ఉంటే కనుక ఆ మహిళలను ఎంపిక చేసి మెప్మా ఆధ్వర్యంలో శిక్షణ అయితే ఇస్తారు. సో ఈ యొక్క శిక్షణ ఇచ్చిన తర్వాత మీకు బైకు, స్కూటీ, ఆటో ఇవి ఈ మూడు మీకు గనక వచ్చినట్లయితే సబ్సిడీ ద్వారా మీకు రుణం అందించి ఆ బైకులను, స్కూటీలను అలాగే ఈ యొక్క ఆటోలను మీరు ర్యాపిడో సంస్థతో ఒప్పందం కుదుర్చుకొని ఈ యొక్క సర్వీస్ అనేది చేస్తాము అని చెప్తున్నారు. ఇప్పటికే విజయవాడ అలాగే తిరుపతి, విశాఖపట్నం ప్రాంతాలలో అయితే ఆల్రెడీ మహిళలు చేస్తున్నారు. ర్యాపిడో సంస్థతో dwakra మహిళలు ఒప్పందం కుదిర్చి వాళ్ళకి ఈ యొక్క ఆర్థికంగా బలపడే విధంగా అవకాశాన్ని కల్పించామని చెప్తున్నారు. సో ఒక్కొక్క మహిళ కూడా ప్రతి నెల స్కూటీ అలాగే బైక్ ఉన్న వాళ్ళు పదిహేను వేల రూపాయల నుంచి ఇరవై వేల రూపాయల వరకు సంపాదిస్తున్నారు. అలాగే ఆటోల ద్వారా అయితే ఇరవై ఐదు వేల రూపాయల నుంచి ముప్పై వేల రూపాయల వరకు సంపాదిస్తున్నారని చెప్పనేసి తెలియజేశారు. సో మనకు ఆటో, స్కూటీ అలాగే బైక్ కాకుండా డ్రోన్లు కూడా ఇస్తున్నారు. ఇప్పుడు చాలామంది సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉన్నారు. సోషల్ మీడియా వేదికగా ఎవరైతే మహిళలు ఈ యొక్క వ్లాగర్స్ చేస్తున్నారో ఈ వ్లాగ్స్ చేసే వాళ్ళ కోసం అయితే డ్రోన్లు కూడా ఇస్తున్నారు. సో ఎవరికైనా అవసరం ఉన్నట్లయితే కనుక మీరు మెప్మా కార్యాలయానికి వెళ్ళి తెలుసుకున్నట్లయితే పూర్తి వివరాలు తెలియజేస్తారు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.